నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. ఉందన్నమాట.
మా తాతగారు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ల్యాండ్ ఓనర్స్ అసోసియేషన్ని రిప్రజెంట్ చేశారు 1931లో.
అవునా? ఓకే,
తాతగారును కృష్ణచంద్ర గజపతి గారిని పర్లాకిమిడి రాజు గారు, వీళ్ళందరూ కూడా ఇంగ్లాండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళారు. ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ గాంధీ గారు, సరోజినీ నాయుడు గారు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు వాళ్ళు కూడా పాల్గొన్నారు.
అవునండి,
నాకు తెలిసిన పేర్లు ఇవి రౌండ్ Table conference.
అదేలేండి. కానీ మీకున్న మీ వయసుకి మీరు చాలా ఎక్కువ సమాచారమే మీరు తెలుసుకున్నారు,
జస్ట్ ఇంట్రెస్ట్ అమ్మా. అంటే నేను నా పర్సెప్షన్ ఏంటంటే, నా తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు అడుగుతారు నేను చెప్తాను, నా తర్వాత మీరు ఎవరిని అడుగుతారు?
అందుకని రికార్డ్ చేయవలసింది, అది
ఎవరు రికార్డ్ చేసి అది మనం పదిలంగా పెట్టామనుకోండి, పుస్తకం అనేది అమ్మా చాలా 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 అవసరం భావి తరాలకి.
చాలా అవసరం కూడా.
ఇప్పుడు నేను ఎలాగ నేర్చుకున్నాను, నాన్నగారు కొన్ని చెప్పారు, నాన్నగారు చనిపోయాక నాకు ఎవరు చెప్తారు?
అవును,
కొన్ని మా చిన్నాన్నగారు కొల్లాపురం రాజా గారు ఉన్నారు, వారు కొన్ని చెప్పారు. మా పెదమేనత్త గారు ఉండేవారు, she lived for 96 years. ఆఖరి రోజుల్లో కూతుర్ని పోల్చేవారు కాదు, వయసు అయిపోయి బొబ్బిలి అని ఎవరైనా అంటే వారు చిన్నప్పుడు ఆడుకున్న చెట్టు పువ్వులు రకాలతో కలిపి చెప్పేవారు.
అన్ని అంటే అది చాలా అది ఉండిపోయింది.
ఆశ్చర్యం అంటే ఆ చైల్డ్ షేక్స్పియర్ రాశాడు ఆల్ the world's stage అని, వృద్ధ వయసుని ఆల్ the world's stage అని సెవెంత్ ఆఖరి దీన్ని సెకండ్ చైల్డిష్నెస్ అన్నాడు.
అది 7 స్టేజెస్ ఆఫ్
ఆశ్చర్యం, పువ్వులు ఆ పువ్వుల రకాలతో కలిపి చెప్పేసేవారు.
అదే ఉండిపోయింది అలా ఆవిడికి.
ఆ ఆశ్చర్యం అదే
రాజరికపు వాసనలు ఉండిపోయాయి.
ఉండిపోయి ఎక్కడ ఆడుకున్నారు, ఏ చెట్టు కింద ఆడుకున్నారు, ఏ చెట్టు కింద మా నాన్నమ్మ గారు కూర్చొని నూరవరాల చెట్టు పువ్వు ఉంటుంది కదా, రోజు సాయంత్రం పూలు కుట్టేవారు వేణుగోపాల స్వామి.
అవునండి, అవును.
పూలు కుట్టి వారు ఆడవారందరూ కూడా పూలుతో దండలు కట్టి మరుసటి రోజు ఉదయం పెరుమాళ్ళకి అలంకరించేవారు. ఏ చెట్టు కింద ఒక్కొక్క వారానికి ఒక్కొక్క వారం ఒక్కొక్క చెట్టు కింద కూర్చొని కుట్టేవారు ఆ పువ్వులు.
ఓహోహో.
ఒకరోజు వర్షం పడితే వారి ఉయ్యాలు ఉండేది అక్కడ. ఆ చెట్లు పేర్లతో ఆ పువ్వులు పళ్ళు కలిపి చెప్పారు.